ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ మరొకసారి క్రీస్తు పేరట వందనాలు తెలియచేస్తూ ప్రార్థన చేసుకొని అనుదిన అనుగ్రహము అనే కార్యక్రమంలోనికి మనం వెళదాం. ఈ అనుదిన అనుగ్రహము అనే దైవ క్రైస్తవ కార్యక్రమము మీకు అందివ్వటానికి దేవుడు నన్ను ప్రేరేపించగా ప్రభువు పేరట మీకు అందిస్తూ ఉండగా ప్రభువు ఈ కార్యక్రమమును బలపరుచునుగాక. మీరును కూడా ప్రతి క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ కార్యక్రమాన్ని విని రక్షణ అనుభవంలోనికి నడిపించబడటానికి మీరందరూ కూడా ప్రార్థించి ఇతరులకు చేరునట్లుగా సహకరించగలరని క్రీస్తు పేరట మీకు తెలియచేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ అనుదిన అనుగ్రహం యొక్క ఉదయకాలపు కార్యక్రమంలోనికి మనం వెళదాం. వీక్షిస్తున్న ప్రతి బిడ్డలు కూడా తలలు వంచి మోకరించగలిగిన వారు మోకరించి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృపా సమృద్ధి కలిగిన మా తండ్రి, మా రక్షకుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేస్తూ ఉన్నాం. సమస్తమును చక్కగా పెట్టిన దేవుడవు నీవు, మేలు కొరకు అనేక కార్యాలు చేస్తున్న దేవుడవు నీవు. నాయనా, మా ఒలివా మినిస్ట్రీస్ని ప్రేమించి అనుదిన అనుగ్రహము అనే కార్యక్రమము ద్వారా ప్రతి కుటుంబాన్ని దర్శించడానికి ఆ ప్రయత్నంలో మీరు మాకు ఇచ్చిన ఈ దర్శనం కొరకు మీకు స్తోత్రాలు. ఈ దర్శనం మీది, మేము మీ వారము, ఈ కార్యక్రమం మీది. మీరు మీ హస్తాల్లో ఎత్తుపట్టుకొని అనేక ప్రజలకు చేరడానికి ఈ కార్యాన్ని మీరు అభిషేకించండి. వీక్షిస్తున్న మా ప్రియ బిడ్డలందరూ ఈ ఉదయకాల సమయంలో ఈ దిన దీవెనలతో నింపి వాక్యము వినుతూ ఉండగా బిడ్డలందరూ ప్రభువ వింటూ ఉండగా దీవెన ఆశీర్వాదము వారి అవసరతల్లో ఎరిగిన దేవుడవు నీవు తప్పక వారి అవసరతలు తీర్చి నడిపించి ఈ మాటలు మా కొరకు విరిచి వడ్డించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి కీర్తనాకారుడు రాసిన అరవై ఎనిమిదవ కీర్తన పదో వచనాన్ని మనం చదువుకుందాము. దయతో పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి అరవై ఎనిమిదవ కీర్తన పదవ వచనాన్ని చదువుదాం. నీ సమూహము దానిలో నివసించును, దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగు చేసితివి అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ దేవుడు దీనులకు అనుగ్రహమును అనుగ్రహించి, తన అనుగ్రహాన్ని దీనులకు అనుగ్రహించి సదుపాయాన్ని కలుగు చేస్తానని ఈ దినం మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అనుదిన అనుగ్రహము అనే కార్యక్రమము మీరు చూస్తూ ఉండగా నా దేవుని వాగ్దానము మీ ఇంటికి చేరునుగాక. అనుదినము ఆయన తన సదుపాయములతో మీకు నింపునుగాక. ఈ అనుగ్రహము అనేటువంటి మాటను మనం చూస్తే ఎందుకో దేవుడు అంటున్నాడు, దీనులకు ఈ అనుగ్రహం వలన సదుపాయములు కలుగు చేస్తాను అంటున్నాడు. ఈరోజు దీనులను గురించి మాట్లాడుతున్న దేవుడు వారికి సకల సదుపాయాలు కలుగు చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. లోకంలో మనం చూస్తూ ఉంటాం, ధనవంతులు ఉంటారు, వారికి సకల సదుపాయాలు ఉంటాయి, వారికి సకల సదుపాయాలు వారు కలిగి ఉంటారు. కార్లు, మేడలు అనేక రకాలైనటువంటి ఉంటాయి. దీనులకేముంటాయి? ఈరోజు దీనులు ప్రేమిస్తున్న దేవుడు, దీనులను ఆదరించుచున్న దేవుడు ఈ అనుదిన అనుగ్రహము ద్వారా నీ ఇంటిలోనికి ఒక గొప్ప వాగ్దానాన్ని దేవుడు పంపిస్తూ ఆయన అంటున్నాడు, దీనులకు ఆయన సదుపాయములతో నింపుతాడు అని అంటున్నాడు. ఈరోజు మనం చూస్తే దీనులకు ఆయన అనుగ్రహము ఇస్తాను అన్న దేవుడు, అనుగ్రహము అనగా దయ, కృప, ఆయన వాత్సల్యము, ఇవన్నీ కూడా ఈ మాటలో ఇమిడి ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు తన కృపతోనూ దయతోనూ అనుగ్రహముతోనూ నిన్ను పరిపూర్ణంగా నింపునుగాక. ఆనాడు పన్నెండు గోత్రాలు అయిన ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో సదుపాయములు లేనటువంటి పరిస్థితుల్లో, శ్రమపడుతున్న పరిస్థితుల్లో, ఇనుము బాధిస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుని ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన ఆ దీనులైన తన ప్రజలకు, దేశం లేనటువంటి ప్రజలకు, వారికంటూ సొంతమైనది ఏది లేని ప్రజలకు ఐగుప్తులోనే ధనవంతులుగా, చివరి క్షణంలో ధనవంతులుగా చేసి ఐగుప్తు ధనమునంతా వీటికిచ్చి వారు ఎర్ర సముద్రాన్ని దాటి ఐగుప్తు కబంధస్తాల నుండి బయటకు తీసుకుని వచ్చి వారిని దారి పొడుగున వారు ప్రయాణం చేస్తున్న నలభై సంవత్సరాలు దీనులకు సదుపాయమును అనుగ్రహించు దేవుడు ఎన్ని సదుపాయాలు ఇచ్చాడండి. తినటానికి తిండి, కట్టుకునడానికి వస్త్రం, వారు నడవటానికి రాత్రి మేఘస్తంభం, అగ్నిస్తంభం, వారికి అన్ని సకల సౌకర్యాలు దేవుడు వారి కొరకు అనేక అద్భుతాలు చేశాడు. ఎందుకనగా దీనులైన ఇశ్రాయేలు ప్రజలకు ఆయన సదుపాయాలను అనుగ్రహించే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో విశ్వసిస్తే నా దేవుడు నీకును కూడా సకల సదుపాయములతో నింపడానికి ఈ జీవన యాత్రలో, ఆనాడు కనాను యాత్రలో తోడుగా ఉన్న దేవుడు ఈరోజు ఈ యాత్రలో నీకు సకల సదుపాయములతో నింపడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవుని నామము స్తుతించబడునుగాక. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం ఒక మాటను, ఒక సందర్భాన్ని చూస్తాం. అబ్రహాముకు ఒక కుమారుడు ఉన్నాడు, ఇస్సాకు. అతని వివాహం కాలం వచ్చింది. ఆ వివాహ కాలం వచ్చిన తర్వాత తన దాసుడైన, నమ్మకస్తుడైన దాసుడైన ఎలియాజరును పిలిచి, ఎలియాజరు, నా తొడ కింద చేయి పెట్టు, నేను నిన్ను నా స్వజనుల దగ్గరికి పంపిస్తాను, నువ్వు వెళ్ళి నా కుమారుని కొరకు ఒక చక్కని భార్యను వెతిక్కుంటూ రావాలని చెప్పి ప్రమాణం చేసి పంపిస్తాడు. అతడు ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు నా ప్రియ దేవుని బిడలారా, ఎలియాజరు ఒక ప్రార్థన చేస్తాడు. ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు, అబ్రహాము చెప్పిన దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది యవ్వన కన్యకలు నీళ్లు చేదుకోవటానికి వచ్చినప్పుడు ఎలియాజరు చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? దేవా, అబ్రహాము దేవుడా, నా దాసునికి కుమారుడైన ఇస్సాకుకు ఒక భార్యను నీవు అనుగ్రహించని ప్రార్థిస్తూ, నా దాసునికి నీవు అనుగ్రహము చూపించిన దేవుడవు అని తాను ప్రార్థన చేస్తున్నట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. దేవుడు ఎలియాజరుకును తన ఒంటిక ఒంటెలకును ఒక యవనస్తురాలు ద్వారా నీళ్ళందించి తన సుదీర్ఘ ప్రయాణములో ఉన్న ఎలియాజరుకు, ఆ దీనుడైన ఎలియాజరుకు సకల సౌకర్యాలు అక్కడ అందించాడు. ఏమండి, సామాన్యంగా మనం చూస్తూ ఉంటే అంతమంది కన్యకల్లో ఏ కన్యకను మనం సెలెక్ట్ చేయగలం? అబ్రహాము కుటుంబానికి నమ్మకస్తురాలైన కోడలు ఎవరు? ఇస్సాకుకి నమ్మకస్తులైన భార్య ఎవరు? ఎలియాజరుకి ఎలా తెలుస్తుంది? ఈరోజు ఎలియాజరు అంటున్నాడు, దేవా నీ అనుగ్రహము నాకు ఇస్తే నా యజమాని కుటుంబానికి న్యాయం జరుగుతుంది నాయన, ఈ క్షణములో నాకు అనుగ్రహమును అనుగ్రహించని ప్రార్థించిన ఎలియాజరు ప్రార్థన ఆలకించిన దేవుడు అతనికి సకల సౌకర్యాలతో నింపాడు. తాను వెళ్ళిన పని అంతా అయిపోయింది. చక్కగా పెండ్లి కుమార్తె అయిన రిబ్కాను తీసుకురావడం, అక్కడ తన ఒంటిలకు నీళ్లు, తనకు నీళ్లు, అలాగనే తనకున్నటువంటి ఆ ప్రయాణంలో వాళ్ళు ఆదరించి పంపించి అన్ని సకల సౌకర్యాలు. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎలియాజరు చెప్తున్న మాట ఏంటంటే, నాకు నీ అనుగ్రహము ఇచ్చితివి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిస్తే, దేవునిని వెంబడిస్తే, దేవునికి ప్రార్థించగలిగితే ఆయన అంటున్నారు తన అనుగ్రహాన్ని దేవుడు ఇస్తాడంట. అందుకే దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తమును సమకూడు జరుగుచున్నవని రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడి ఉన్నది. కాబట్టి ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి ప్రేమిస్తే సమస్త సదుపాయములు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో చేర్చుకొని నీ జీవితము దేవునితో ప్రారంభించు. దేవుని అనుగ్రహము కొరకు ప్రతి దినము ఇదిగో ఈ అనుదిన అనుగ్రహము అనేటువంటి కార్యక్రమము ఇది మొదలుకొని మరి ప్రభు రాకడ వరకు కొనసాగాలని మీరు ప్రార్థన చేయండి. మేము ప్రార్థన చేసి ప్రారంభిస్తాము. కాబట్టి ఈ అనుదిన అనుగ్రహములో ప్రతిదినము ఒక వాగ్దానం మీకు అందించబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయంలో లేచి వాక్యాన్ని విని మరి వినండి, దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. ఈ అనుదిన అనుగ్రహము మొదటి మాటలో నా దేవుడు నీకు అనేకమైన అనుగ్రహాలు అనుగ్రహించునుగాక. దేవుడి సమయంలో మరొకసారి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కనికరము దీనులైన మన మీదే ఉన్నదని జ్ఞాపకం చేసుకోండి. దీనులకు ఆయన సమస్తమైన, నువ్వు నీ ఇంట్లో ఈరోజు తినటానికి లేదని బాధపడుతున్నావేమో, బిడ్డల ఫీజు కొరకు బాధపడుతున్నావేమో, లేకపోతే నీ కుటుంబ అవసరాలు తీర్చలేక బాధపడుతున్నావేమో, అవసరాల కొరకు అప్పులు తీర్చి అప్పు తెచ్చి ఇవ్వలేక వాళ్ళు పెడుతున్న నిందల అవమానాలు భరించలేక నీ గుండె పగిలిపోతూ ఉందేమో. దేవా, ఈరోజు నీ అవ అవసరం ఏంటి? ఈరోజు నీకున్నటువంటి అవసరం ఏంటి? దా అనుగ్రహించు దేవుడు, దీనులను కరుణించే దేవుడు, దీనులకు కృప చూపించే దేవుడు. దీనులైన వారు ధన్యులు, వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకుంటారని లేఖనాలు చెప్పినట్లుగా దీనులకు కృప చూపించు దేవుడు ఆయన. కాబట్టి ఆయన దీనుల ఎడల కనికరము కటాక్షము కలిగినటువంటి దేవుడైన. కాబట్టి దీనుల పక్షాన నిలబడిన దీనులకు కృప చూపించుచున్నటువంటి దేవాతి దేవుని యొక్క దయ కృప మీ మీద మీ కుటుంబాల మీద ఉండునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది పిల్లరా, మరి అందరూ దయచేసి తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేద్దాము. చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ తలలు వంచండి. కృప కలిగిన మా దేవ, కనికరము కలిగిన మా ప్రభువ, మా రక్షకుడా, మీకు వందనాలు. దీనులకు కృప చూపించువాడా, మీకు స్తోత్రాలు. ఈ దినమున మా ప్రియులు ఇదిగో నీ ముందు శిరస్సు వంచి హృదయాలతో స్తుతిస్తూ వారి అవసరాలు నీతో చెప్పుకుంటున్న మా ప్రియబిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినమున ఏదైతే అవసరం ఉన్నదో, ఈ దినము వారికి తప్పక చేయాల్సిన అవసరత ఏదైతే ఉన్నదో అది మీరు అనుగ్రహించండి నాయన. అది మా బిడ్డలకు అనుగ్రహించండి. కుటుంబంలోనికి మీ కృప రానివ్వండి. కుటుంబంలోనికి మీ హస్తము ఉంచండి. వారికి దీవెన కలగాలి. ప్రతి వేదన తొలగిపోవాలి. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో చీకటి పోయి వెలుగు వచ్చినట్లుగా ఇదిగో ప్రభు వారి జీవితాల్లో బాధ, శ్రమ, వేదన అనే చీకటి పోయి వారికి వెలుగు కలుగునుగాక. నీ అనుగ్రహము వారికి దొరుకునుగాక. ఈ ఉదయకాలపు అనుగ్రహముతో నింపి బిడ్డలు ఏదైతే ప్రార్థిస్తున్నారో అదంతా మా బిడ్డలకు మీరు అనుగ్రహించి సకల సదుపాయాలతో నింపి నడిపించి మీ కృప వెంబడి కృపతో నింపుమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ వందనాలండి. Praise the lord. మరలా రేపు ఉదయకాల సమయంలో మరలా మనం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.